ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోలీసు వ్యవస్థపై మరోసారి తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తూ కొందరు అధికారులను పరోక్షంగా హెచ్చరించారు తమ పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న పోలీసుల పేర్లను నోట్ చేసుకోవాలని పార్టీ నాయకులకు సూచించినట్లు తెలుస్తోంది తిరిగి అధికారంలోకి వచ్చాక వారికి యూనిఫామ్ విలువ తెలిసేలా చేస్తామని అప్పుడు సినిమా మామూలుగా ఉండదని అదో లెవెల్లో ఉంటుందని వ్యాఖ్యానించినట్లు వార్తలు వస్తున్నాయి ఇటీవల తీరుపై జగన్ అసంతృప్తి వ్యక్తం చేస్తూ వస్తున్నారు ప్రస్తుత ప్రభుత్వం ఆధ్వర్యంలో కొందరు పోలీసులు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తూ వైసీపీ నాయకులు కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆయన ఆరోపిస్తున్నారు ఈ నేపథ్యంలోనే ఆయన ఈ తాజా హెచ్చరికలు జారీ చేసినట్లు సమాచారం అందరి పేర్లు నోట్ చేసి పెట్టుకోండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పోలీసులకు అధికారులకు యూనిఫామ్ విలువ తెలియాలి ఈసారి సినిమా మామూలుగా ఉండదు అదో లెవెల్లో ఉంటుంది అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమయ్యాయి ఈ వ్యాఖ్యలు పోలీసు వర్గాల్లోనూ అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య దారి దారితీసే అవకాశం ఉంది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ కార్యకర్తలపై నమోదైన కేసులను ఎదుర్కొన్న ఇబ్బందులను ప్రస్తావిస్తూ భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూస్తామని సంకేతాలలో జగన్ ఈ వ్యాఖ్యల ద్వారా పంపినట్లు విశ్లేషకులు భావిస్తున్నారు మొత్తం మీద జగన్ తాజా వార్నింగ్లో రాష్ట్ర రాజకీయాల్లో మరో కొత్త కోణాన్ని ఆవిష్కరించాయి ఎన్నికల సమీపిస్తున్న తరలలో ఇలాంటి వ్యాఖ్యలు రాజకీయ వేడిని మరింత పెంచుతాయి ఎవడెవుడైతే అధికారి ఎవడెవుడైతే వైఎస్ఆర్సీపీ సిపి మారకర్తున్న ఎవడి ఉడైతే ఇబ్బంది పెట్టాడు వాళ్ళందరినీ కూడా చూస్తూ ఊరుకోము చట్టం మీద దోషులుగా నిలబెడతాము ఒకవేళ వాళ్ళు రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా లేకపోతే వాళ్ళు దేశమిడిచిపెట్టిపోయినా కూడా ఎవరిని వదిలిపెట్టం సప్త సముద్రాలు అవుతలు ఉన్నా కూడా ఒకరిని కూడా పిలిపించే కార్యక్రమం చేస్తాం పిలిపించిన తర్వాత సినిమా మామూలుగా ఉండదు సినిమా మాత్రం አይደል የበላሁ